మొత్తానికి అఘోరితోటి వర్షిని పిల్లలు కంటానంటూ స్టేట్మెంట్ ఇచ్చేసింది సోషల్ మీడియాలో. మేము ఇద్దరం కలిసి పిల్లలను కంటాము, ఏదో విధంగా కంటాము, అదేవిధంగా లేదంటే దత్తత కూడా తెచ్చుకుంటామని చెప్పేసి, దత్తత తీసుకుంటామని చెప్పేసి స్టేట్మెంట్ ఇస్తున్నారు ఇద్దరు. ఇప్పుడు అఘోరి అయితే ఆడ కాదు మగ కాదు మాడ అని తెలుసు. అఘోరితో పిల్లలు కంటాని ఏ రకంగా అంటుందో ఆ అమ్మాయికి మరి సెన్స్ ఉండి అంటుందో సెన్స్ లేక అంటుందో తెలియదు. ఆ అమ్మాయికి నిజంగా మొత్తానికి మరి ఎటువంటి మాయ మాటలు చెప్పి ఈ విధంగా మనోడు చేశాడంటే, అఘోరి నువ్వు మామూలు మాయలాడివి కాదు, మాయలాడియా మాయలేడి అనాలా మాయలోడి అనాలా ఏం అర్థం కావట్లే నీ మాయలు ఏంది మాటలు. సోషల్ మీడియాలో ఇప్పుడేమో పెళ్ళి శోభనము పిల్లలు, పెళ్ళి అయిపోయింది, ఇప్పుడు పిల్లలు శోభనం పిల్లలు అంటున్నావు. శోభనం కూడా ఏడ ప్లాన్ చేసుకుంటారు? హిమాలయాలు ఎక్కడెక్కడో అని చెప్తున్నారు. మేము పిల్లల్ని కంటామంటున్నారు, మాకెవరు అడ్డు రావద్దు, మీ ఇద్దరం ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్నాం, మేమిద్దరం మేజర్స్ అని చెప్తుంది వర్షిని. మేజర్స్, మీ ఇద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, నేను ఒక అబ్బాయిని ప్రేమించాలనుకోలేదు, ఆ గౌరినే ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను, మాకు అడ్డెందుకు చెప్తున్నారు అని ఆమె వివరిస్తుంది. అమ్మ, నీకు అంటే చిన్నతనం నుంచి మీ తల్లిదండ్రులు మీ అన్నయ్య వాళ్ళు నిన్ను కని, అంటే అమ్మ నాన్నలు కని పెంచి అటు పెంచిన అన్నయ్య వీళ్ళందరూ గుర్తుకు రావట్లేదా? గుర్తుకు రారా? మరి మీ రోజు ఈ స్థాయి రావడానికి ఇలా ఉండడానికి కారణం మీ తల్లిదండ్రులే కదా, మీ అన్నయ్యనే కదా. వాళ్ళు ఏ క్షణం కూడా మీకు గుర్తు రావట్లేదా? ఈరోజు ఒక 10 రోజుల పరిచయం ఉన్న అఘోరితోటి వాడు ఆడ కాదు మొగ కాదు ఏమో మాయమాటలు చెప్పి ఈ 24 సంవత్సరాల అమ్మాయి మీరు ఇటువంటి ఏజ్లో అతనితో ప్రయాణం చేస్తుండడం మీకు భయంకరం అనిపించట్లే? ఆల్రెడీ నిన్న తెలంగాణ ఉమెన్స్ కమిషన్ ఆఫీస్లో ఈ అఘోరి మొదటి భార్య కంప్లైంట్ చేసింది, కొన్ని ప్రూఫ్స్ బయటపెట్టింది, ఆడియో లీక్స్ బయటకు వచ్చాయి. నెక్స్ట్ ఆయనకి ఎటువంటి మాటలు, ఆమెకి ఎటువంటి మాయ మాటలు చెప్పి మభ్యపెట్టి పెళ్లి చేసుకుందో జనవరి 1కి, అవన్నీ కూడా ఇప్పుడు ప్రూఫ్స్తో సహా బయటకు వచ్చి ఉమెన్స్ కమిషన్ ఆఫీస్లో అన్నీ కూడా సబ్మిట్ చేసింది. లాయర్ గారితో పాటు వచ్చి ఆయన మీద కేసు కూడా ఫైల్ చేశారు. ఏ రోజు ఎక్కడ ఎప్పుడు మీరు దొరికితే అప్పుడు అరెస్టే, మనోడు జైలుకు పోవడం 100% ఖాయం. ఇదే జరగబోయేది. అనవసరంగా నువ్వు ఆ అఘోరితో ఉండి ఏదో పెద్ద పెద్దగా నువ్వు ఊహించుకొని అట్లా మాట్లాడితే మాత్రం చెప్తున్నా కదా, మీరు చిక్కుల్లో పడడం ఖాయం. మొత్తానికి అఘోరి పెళ్లి మీద మొదటి భార్య కూడా ఇప్పుడు ఆగ్రహం చెందుతుంది. ఆమె కూడా స్పందించింది. నిన్న మీడియా ముఖంగా మళ్ళీ రెండోసారి వచ్చి, గతంలో నన్ను ఇలా మాయమాటలు చెప్పాడు, నేను భక్తిభావంతో వెళ్తే నన్ను ఇలా వశపరుచుకున్నాడు, నేను ఒక లాయర్ అయినప్పటికీ కూడా లాయర్ అయిన అంతటి అయిన అమ్మాయినే వాడు వశపరుచుకున్నాడు అంటే మిగతా సామాన్య ప్రజల పరిస్థితి ఏంది? ఇలాంటి అమ్మాయిలు వాడి చేతిలో చాలామంది చిక్కుకొని ఉన్నారు. వాళ్ళందరినీ బయటికి తీసుకురావడం కోసం ఈరోజు నేను మీడియా ముందుకు రావడం జరిగింది. నాలాంటి అమ్మాయిలు ఎంతోమంది వాడి చేతిలో ఉన్నాడు. మరి ఏం చూసి మీరు వాడి దగ్గరికి వెళ్ళారంటే వాడి మాటలు అలా ఉంటాయి, ఆ టైంకి మనుషులను అలా ఇది చేస్తాడు, మొత్తానికి పెళ్లి చేసుకునే స్థాయికి తీసుకెళ్తాడు, ఎటువంటి మనిషినైనా కూడా వాడు ఆ రకంగా మాట్లాడి ఇది చేస్తాడని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది. మొత్తానికి ఈ వర్షిణి అనే అమ్మాయిని కూడా ఒక 24 సంవత్సరాల అమ్మాయి వాడితో వెళ్ళిందంటే నిజంగా హాస్యాస్పదంగా ఉంది. అసలు నాకైతే నవ్వు వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా వీడి గురించి చెప్పుకుంటూ నవ్వుతున్నారు. సో చాలామంది ఇప్పుడు అఘోరిని తిట్టుకునే వాళ్ళు లేరు. ఎందుకంటే వీడి బిహేవియర్, వీడి ప్రవర్తన, వీడి భాష, యాస అంతా కూడా అఘోరి తత్వంతో ఎక్కడ కూడా ఏ యాంగిల్లో కూడా కనిపిస్తలే. మొత్తానికి నా అఘోరి కాదు, ఓ ఘోరాతి ఘోరి అని చెప్పి అందరికీ అర్థమైపోయింది. నిన్న చాలామంది సాధువులు కూడా ఇప్పుడు ఈయన గురించి ఈయనను అరెస్ట్ చేయాలని, విరుద్ధంగా అఘోరాలకు ఈ పెళ్లి చేసుకోవడం ఏంటి, ఈ వ్యవహారాలు ఏంటని వాళ్ళు కూడా ఈయన గురించి డిమాండ్ చేస్తున్నారు. తొందరగా అఘోరిని అరెస్ట్ చేయాలని నార్త్లో కూడా డిమాండ్స్ పెరిగినాయి. అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఇతను ఎక్కడ కనపడ్డా కూడా తీసుకువెళ్ళి పోలీసులకు అప్పచెప్తారు. క్షణంలో ఇతను అరెస్ట్ అవ్వడం ఖాయం, తీసుకుపోయి జైల్లో అంటే సెంట్రల్ జైల్లో జీవిత ఖైదీగా ఉంచడం ఖాయం. ఇప్పటికే పలు సెక్షన్ల కింద ఈయన మీద కేసులు నమోదు చేశారు. అండ్ ఇటు వర్షిణి వాళ్ళు, అటు అఘోరి మొదటి భార్య అయిన రాధిక కూడా ఆయన మీద కంప్లైంట్ ఇచ్చి కేసు ఫైల్ చేయడం జరిగింది. నిన్న వర్షినికి సంబంధించినటువంటి వాళ్ళ అన్నయ్య, వాళ్ళ నాన్నగారు కూడా వచ్చి ఉమెన్స్ కమిషన్ ఆఫీస్లో కూడా వాళ్ళు ప్రూఫ్తో సహా అన్నీ సబ్మిట్ చేసి కంప్లైంట్ చేశారు. కేసు కూడా ఫైల్ అయింది. చాలా కేసులు ఉన్నాయి. ఇప్పుడు ఏ క్షణాన్ని కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో కనిపించినా కూడా క్షణాల్లో అరెస్ట్ చేసే అవకాశం మాత్రం ఉంది. అందుకోసమే అఘోరి కూడా ఎంతసేపు కొన్ని ప్రముఖ ఛానల్స్ తోటి అంటే అమ్ముడు పోయి మాట్లాడడం తప్ప మిగతా మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్కి అయితే ఆయన ఏం మాట్లాడింది, ఏమి లైవ్లోకి వచ్చింది మాత్రం లేదు. ఎందుకంటే మొత్తానికి ఇక్కడ మధ్యప్రదేశ్, ఢిల్లీ ఇటువంటి నార్త్ స్టేట్స్లలో ఆయన తిరుగుతున్నాడు. ఎందుకంటే తెలుగు స్టేట్స్కి వస్తే మాత్రం బడత పూజ ఖాయం, ఇంకా మామూలుగా ఉండదు ఈయనకి. రప్ప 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 అని పుష్పలో ఎట్లా ఉంటుంది, ఆ రప్ప రప్ప అని ర్యాంప్ ఆడిస్తారు మామూలుగా. ఇటు సామాన్య ప్రజలు, వర్షిణి వాళ్ళ పేరెంట్స్, మొదటి భార్య, ఇటు పోలీస్ వాళ్ళు. మరి ఈయనకి ఇచ్చే ట్రీట్మెంట్లు నాకు తెలిసి ఊహించుకుంటేనే నాకు నిజంగా భయమేస్తుంది. సో మన ఇటువంటి వ్యవహారాలు, ఎందుకంటే ఇది కొంత సమాజానికి చెందినటువంటిది, కొంత హిందూ ధర్మానికి చెందినటువంటి విషయం. ఒక హిందూ అయి ఉండి ఒక అఘోరిగా పేరు పెట్టుకొని అఘోరి అని చెప్పేసుకున్నటువంటి ఇతను అఘోరీల తత్వానికి కానీ అఘోరీల లైఫ్ స్టైల్కి విరుద్ధంగా వెళ్ళడం, అఘోరిగా ఎందుకు మారుతారు, వాళ్ళ పెళ్ళి ప్రేమలు వాళ్ళకు ఎటువంటి ఎఫెక్షన్స్ అన్నీ కూడా వదిలేసి అఘోరి తత్వాన్ని వాళ్ళు తీసుకుంటారు. అటువంటి ఎఫెక్షన్స్ తోటి మళ్ళీ అఘోరగా ఉండి ప్రేమ, పెళ్ళి, love, I love you, I miss you, ఈ రొమాన్స్లు అఘోరీలకు ఉంటాయి. అసలు అటువంటి తత్వ బోధన కూడా వాళ్ళకు ఉండదు, అటువంటి తత్వమే ఉండదు, వాళ్ళ విధానమే వేరు. అటువంటిది మొత్తానికి వాళ్ళకు విరుద్ధంగా చేయడం వల్ల మొత్తానికి ఇక్కడ నార్త్ సైడ్ కూడా ఆయన గురించి చాలామంది డిమాండ్ చేస్తున్నారు. అఘోరి ఎక్కడ కనపడ్డా కూడా మేము అరెస్ట్ చేస్తాము, పోలీసులకు పట్టిస్తామని చెప్పేసి ఆల్రెడీ సోషల్ మీడియాలో కొన్ని వీడియోస్ కూడా రిలీజ్ అయినాయి. అండ్ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఇక్కడ మాత్రం కొందరు సాధువులు కూడా ఆయన గురించి స్పందించడం జరిగింది. వెంటనే అఘోరి ఎక్కడ కనపడ్డా కూడా మేము మాత్రం బహిష్కరిస్తాం, లేకుంటే అరెస్ట్ చేయించి జీవిత ఖైదీగా లోపల కూర్చోబెడతాం. ఎక్కడైనా మిగతా వాళ్ళకైనా ఇటువంటి వ్యవహారాలకు పాల్పడకుండా, ఇటువంటి తప్పులు చేయకుండా ఉంటుందని చెప్పేసి నిన్న శివరుద్ర గారు కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అడ్వకేట్ ఆజాద్ గారు కూడా మాట్లాడారు. సో డెఫినెట్గా దీనికి సెక్షన్స్ ఉన్నాయి, డెఫినెట్గా ఆయనకు శిక్ష పడుతుంది, జైలుకు వెళ్తాడని చెప్పేసి నిన్న అడ్వకేట్ గారు కూడా చెప్పడం జరిగింది. నేను ఇప్పటికే మొత్తం అన్నీ కూడా నా దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా ఉమెన్స్ కమిషన్ ఆఫీస్లో సబ్మిట్ చేశానంటూ ఆయన మొదటి భార్య అయినటువంటి రాధిక కూడా చెప్పడం జరిగింది. అండ్ ఇప్పుడు ఈరోజు కూడా లైవ్లోకి వచ్చింది వర్షిణి అండ్ Aghori. మొత్తానికి ఈ ఘోరాన్ని అయితే చూడలేకపోతున్నాము, మేము పిల్లల్ని కంటాం, మీ ఇద్దరం పిల్లల్ని కంటామని ఏ ఆలోచనతో చెప్తుందో నాకు అర్థం కావట్లే. ఈమె లేడీ వర్షిణి, అతను లేడీ కాదు, అంటే ఆయనకు అంగం కూడా లేదు. అఘోరాలకు అంగాలు కట్ చేసుకొని ఆ దేవుడికి సమర్పిస్తారనేది ఎక్కడ కూడా చరిత్రలో లేదు. ఈయన ఆ విధంగా మాట్లాడుతుంది చండాలంగా. అఘోరతత్వం గురించి ఏమీ తెలియదు, అఖాడాలు అంటాడు, ఏదో అంటాడు, ఏం మాట్లాడతాడో ఆడికే తెలియదు. ఏది పడితే తింటాడో, అసలు స్నానం చేస్తాడో తెలియదు, ఆ మొహం కడుక్కుంటాడో తెలియదు, ఆ మూతి ముఖం చూస్తేనే అర్థమైపోతుంది. అసలు చూస్తేనే వామిటింగ్ వస్తుంది. ఈ అమ్మాయి ఎలా పోయిందో అర్థం కావట్లేదు. ఈ అమ్మాయికి ఏం మందు పెట్టిండో పాపం. ఆ అమ్మాయికి ఆల్రెడీ కొన్ని మానసికంగా ప్రాబ్లం ఉందని చెప్పి నిన్న వాళ్ళ అన్నయ్య వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆమెకు కొన్ని మందులు కూడా వాడుతుందని చెప్పేసి నిన్న మందులు కూడా మెడిసిన్స్ కూడా చూపించారు. మొత్తానికి అఘోరి విషయంలో మాత్రం వాళ్ళ నాన్నగారు మాత్రం చాలా ఆగ్రహం చెందుతున్నారు. అఘోరి వస్తే మాత్రం నేను పొడిచి చంపేస్తాన్నట్టుగా మాట్లాడుతున్నాడు. వాడు మాకు మాయమాటలు చెప్పి మభ్యపెట్టి మా పిల్లల్ని వశింపజేసుకొని మా పిల్లలకి మందు పెట్టి తీసుకెళ్ళాడు. ఇప్పుడు మేము వాళ్ళ అమ్మగారికి ఫిట్స్ వచ్చి హాస్పిటల్లో పడిపోయింది, ఇప్పుడు నా ఆరోగ్యం పాడైపోయింది, వాళ్ళ అన్నయ్య ఏమి కావాలని చెప్పేసి నిన్న మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం జరిగింది. చాలా బాధపడుతున్నారు. అనవసరంగా మీరు ఏదో పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఇప్పుడు పిల్లల్ని కంటాను, తర్వాత దత్తత తీసుకుంటాను, లేకుంటే ఎట్లయినా పిల్లల్ని కంటాము. ఎవరితో కంటావు? ఈయన పెళ్లి చేసుకుని ఇంకోళ్ళతో కంటావా? అసలేంది అంత అవసరం ఏంటమ్మా నీకు అర్థం కావట్లే. మీ జీవితం ఖరాబ్ అయిపోద్ది. ఒకసారి ఆలోచించి వర్షిని, ఇప్పటికైనా మీకు ఏం కాదు, అక్కడి నుంచి వాడి దగ్గర నుంచి పారిపోయచ్చు, సేఫ్గా మీ లైఫ్ మీరు లీడ్ చేసుకోండి. అనవసరంగా వాడు చెప్పిన మాటలు, వాడేదో మాయ మాటలు చెప్పి నీకు ఏదో చేస్తున్నాడు. డెఫినెట్గా అఘోరి నువ్వు డెఫినెట్గా నీకు శిక్ష మాత్రం తప్పదు. నువ్వు తెలుగు రాష్ట్రాల్లో కాదు, ఇప్పుడు నార్త్లో కూడా నీకు టార్గెట్ అయింది. నువ్వు ఎక్కడ కనపడ్డా కూడా నేను డెఫినెట్గా అరెస్ట్ చేసి తెలుగు రాష్ట్రాల్లో తీసుకొస్తారు. ఇదే జరుగుతుంది.